హలో ఫ్రెండ్స్, ఇక తెలంగాణలో కుడుములు చేసుకుంటారు అరిపిండితో. ఇగో ఇవి అనపకాయల ఇత్తులు, అనిపిత్తులు. అనిపిత్తులు ఎక్కువ ఉంటే మంచిగా ఉంటుంది కుడుములు ఫ్రెండ్స్. ఈ అనిపిత్తులు అరసోడ పిండికి అర్ధ కిలో అనిపిత్తులు. ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని ఇందులో ఈ అనిపిత్తులను ఒలిసి ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని వీటి నీళ్ళు అంపేసి ఇందులో అరిపిండిలో కలుపుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి, పచ్చిమిరపకాయల కారం తగినంత వేసుకొని తగినంత కొత్తిమీర వేసుకుంటే మంచిగా ఉంటాయి. చెస్ట్ అంటే చెస్ట్ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. వీలుంటే ఇట్లా వేసుకుంటే మంచిగా ఉంటుంది, నోటికైనా చెస్ట్ వస్తుంది, మంచిగా రుచి ఉంటుంది ఫ్రెండ్స్. కారం నూరేటప్పుడు ఉప్పు వేసిన ఫ్రెండ్స్, మరి ఇక తగినంత ఉప్పు వేసుకుంటున్నా. కొంచెం నీళ్ళు ఇట్లా మంచిగా కలుపుకోవాలి, అన్నీ కలిసేటట్టు కలుపుకొని గిన్నె అన్ని నీళ్ళు వేడి చేసుకోవాలి. ఇది అరిపిండి కదా ఫ్రెండ్స్, అరిపిండి వేడి గోన్ని నీళ్ళు వేడి చేసుకొని మంచిగా కలుపుకుంటే మంచిగా ముద్ద లెక్కలు వస్తుంది. హలో ఫ్రెండ్స్, ఇగో ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని నూనెకు పోని పెట్టి కొంచెం ఎసరు పోసుకొని నూనెలో అందులో ఎసట్ల మెల్లగా వేసుకుంటే మంచిగా అవుతాయి ఫ్రెండ్స్. తగినంత నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్. తగినంత నూనె పోసుకొని దీంట్లో నూనె సలసల మసిలినాక ఇంత జీలకర్ర, ఆవాలు పోన్లు వేసుకోవాలి. పోన్లు వేసుకుంటే ఇక తగినన్ని ఆవాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. తగినంత జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం దూర దూరగా గోలినాక ఫ్రెండ్స్, ఇవి గోలినాయి. ఇక తగినంత ఎసరు పోస్తున్నా. ఎసరు వచ్చింది ఫ్రెండ్స్. ఇక కుడుములు ఇంట్లో ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత అన్నీ ఎసట్లా ఇట్లా ఎసరు వచ్చినాక అన్నీ ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్నాక ఒక అర్ధగంట సేపు ఉంచి తర్వాత తీసుకుంటే మంచిగా ఉంటాయి. హలో ఫ్రెండ్స్, కుడుములు అయిపోయినాయి. ఇలాగనే చేసుకోవాలి. ఒక అర్ధగంట సేపు ఫోన్లోంచి తీస్తే ఇలాగ అవుతాయి. మంచిగా రుచి మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్.